స్వాతంత్ర సమరయోధుడు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా విశేష సేవలు అందించారు అని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగ్లీ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా స్థానిక జిల్లా పరిషత్ కూడలి నందు శుక్రవారం ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని పురస్కరించుకుని జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ పిఠాపురం రాజా సర్కిల్ వద్ద ఉన్న అమర్ జవాన్ పార్కులోని ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో భాగంగా నిర్వహించిన సైమన్ కమిషన్ వ్యతిరేక పోరాటం, సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో టంగుటూరి ప్రకాశం పంతులు చూపిన ధైర్య సాహసాలు అమూల్యమైనవని అన్నారు. అందుకే ఆయనను ఆంధ్రకేసరిగా తెలుగు ప్రజలు పిలుచుకోవడం జరుగుతుందని, పంతొమ్మిది వందల యాభై మూడులో నూతనంగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు అందించిన సేవలను, కృషిని భావితరాలకు తెలిసేలా చేయడంతో పాటు ఆయన యొక్క స్ఫూర్తిని విద్యార్థులు నింపేందుకు అన్ని పాఠశాలల్లో టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు కలెక్టర్. ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన సంక్షేమ శాఖ అధికారి ఎం లల్లి, కాకినాడ అర్బన్ తహసీల్దార్ జితేంద్ర, సెట్రాజ్ మేనేజర్ కె కాశీ విశ్వేశ్వరరావు, ఇతర అధికారులు, వెనుకబడిన సంక్షేమ వసతి గృహ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన ఆ, ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా, వన్ ఫార్టీ సెవెంత్ జయంతి సందర్భంగా ఇక్కడ కాకినాడ కలెక్టరేట్ ఎదురుగా కూడలిలో ఇవాళ ఆయన జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి ఈరోజు మనం సత్కరించుకోవటం పిల్లల సమక్షంలో, స్టాఫ్ సమక్షంలో, ఇవాళ ఆయన చేసిన ఆ, గొప్ప కష్టాలు ఏదైతే స్టేట్ ఫార్మేషన్ అయిన తర్వాత దానికి సంబంధించిన ఫస్ట్ విధి విధానాలు కానీ, తర్వాత దానికి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ కానీ చేయడంలో ఆయన పాత్ర అందరూ గుర్తుంచుకోవాలి. అండ్ ప్రతి ఇయర్ ఇలా చేసుకోవడంతో అట్లీస్ట్ ఆయన చేసిన దాంట్లో కొంతవరకైనా ప్రతి జనరేషన్కి తెలుస్తుందనే ఉద్దేశం. అండ్ ఇది ప్రతి స్కూల్లో, తర్వాత ప్రతి కాలేజ్లో ఇవాళ అందరికీ ప్రాముఖ్యత గురించి, ఆయన చేసిన కార్యక్రమాల గురించి చెప్పి వాళ్ళ స్ఫూర్తి నింపే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. అండ్ చేసిన వాళ్ళందరికీ, డిపార్ట్మెంట్ వారికి, ఆ, తర్వాత పిల్లలకి అందరికీ నా ధన్యవాదాలు. Thank you so much. Thank you.